నమస్కారం. వడ్డించేవాడు మనవాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా మనకు ఆహార పదార్థాలు మంచిగా అందుతాయి, విరివిగా అందుతాయని ఒక సామెత. అట్లానే ఇప్పుడు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా యూనియన్ గవర్నమెంట్, డబుల్ ఇంజన్ సర్కారును ప్రోత్సహిస్తూ తమ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకి పెద్ద ఎత్తున నిధుల వరదను కుమ్మరిస్తున్నది. ఈ 2023 సంవత్సరంలో సుమారు 9 రాష్ట్రాలకు ఎన్నికలు జరగాల్సి ఉన్నది. అందులో 4-5 రాష్ట్రాలు బీజేపీ అధికారంలో ఉన్నాయి, 4-5 రాష్ట్రాలు బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాలు, రాజస్థాన్ కానీ తెలంగాణ కానీ ఇట్లాంటివన్నీ కూడా బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాలు కూడా ఎన్నికలు జరగాల్సి ఉంది. కర్ణాటక లాంటి బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు కూడా ఎన్నికలు జరగాల్సి ఉన్నది, జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఈ చివరి బడ్జెట్, చివరి పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టిన మోడీ ప్రభుత్వం, నిర్మలా సీతారామన్ గారు అసంకల్పితంగానే కల్పితంగానే పెద్ద ఎత్తున ఈ అప్పర్ భద్ర ప్రాజెక్టు తుంగభద్ర నది మీద కర్ణాటకలో నిర్మించుతున్న ప్రాజెక్టుకు 5,300 కోట్ల రూపాయలు కేటాయించారు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రాజెక్టులు మనకు సహాయం చేయాలంటే, ఉదాహరణ గతంలో మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తలో భాక్రానంగరు, నాగార్జున సాగరు, శ్రీశైలము, శ్రీరామ్ సాగరు, ఇటు గోదావరి మీద, కృష్ణ మీద, అట్లాగే <clears throat> మనకు నర్మదా నది మీద, ఈ నదుల మీద కట్టిన ప్రాజెక్టులకు పెద్ద ఎత్తున నిధులు అందజేయాలి కూడా. రాష్ట్రాల పన్నుల వాటాల్లో ప్రజల నుంచి పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్తుంది కనుక భారీ నీటిపారుదల ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాలి. కొన్ని జాతీయ ప్రాజెక్టులు కూడా ప్రకటించాలి. అట్లానే మనకు విభజన చట్టంలో పేర్కొన్నట్టు జాతీయ ప్రాజెక్టు పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చారు. తెలంగాణలో ఏదో ఒకదానికి ఇవ్వమని పోరాటం జరుగుతుంది, ఇప్పటిదాకా లేదు. అక్కడ ప్రత్యేక హోదా కోసం ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ ప్రత్యేక మనకు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలని అయితే కృష్ణానది మీద నిర్మించే రంగారెడ్డి పాలమూరు కానీ, ఇటు పక్క ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టుకు కానీ జాతీయ హోదా ఇవ్వాలని ఒక డిమాండ్ ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి అయిపోయింది, ఇంక కావాల్సింది మనకు పాలమూరు రంగారెడ్డి. ఈ ప్రాజెక్టులు దేనికైనా నిధులు ఇవ్వమని కోరుతున్నాం. ఈ రెండింటిని పక్కన పెట్టి జాతీయ హోదాకు ఇవ్వాల్సిన ప్రాధాన్యతను పక్కన పెట్టి, జాతీయ హోదా ప్రాజెక్టులకు నిధులు ఇవ్వడం పక్కన పెట్టి, ఈసారి ఒక్క రూపాయి కూడా పోలవరం ప్రాజెక్టుకు బడ్జెట్లో పెద్ద ఎత్తున కేటాయించకపోవడం, దాంతో పోలవరం ప్రాజెక్టు ఇప్పటికే ఇవ్వాల్సిన దానికి ఇవ్వకపోవడం, డిపిఆర్లు ఇచ్చినా కూడా దాన్ని అంగీకరించకపోవడం, హెచ్చులు తగ్గులు ఉంటే ప్రాజెక్టు ప్రారంభించిన నాడున్న బడ్జెట్ సరిపోదు కనుక 2014 తర్వాత ప్రతిపాదించిన బడ్జెట్కు అనుగుణంగా చేయకపోవడం, ఇప్పుడు 2010లో దీని నిర్మాణం కోసం అంచనా వ్యయాన్ని మాత్రమే ఖరారు చేయడం, ప్రతి బడ్జెట్లో గుండు సున్నా చూపెట్టడం, ఇవన్నీ చేస్తుంది పోలవరం ప్రాజెక్టు. ఇక కాళేశ్వరమును ఈ ప్రాజెక్టు తెలంగాణలో ఒక్కదానికి కూడా జాతీయ హోదా అనే మాట కూడా వాళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు, రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం అప్పులో సప్పులో తెచ్చుకొని కట్టుకుంటుంది. ఈ స్థితిలో రేపటి ఎన్నికలు జరగబోయే కర్ణాటకలో 5,300 కోట్ల రూపాయలు అప్పర్ భద్రా కేటాయించడం వల్ల 3-4 నష్టాలు ఉన్నాయి. ఒకటి, భద్రా నదిలో ఇప్పటికే నీళ్లు తక్కువ, కృష్ణానది భద్రా నది కలిసిన తర్వాత ఆ తర్వాత మన తుంగభద్రను మన అట్లాగే మనకు కృష్ణానది కలిసిన తర్వాత నీళ్లు ఇంకా కష్టం ఉన్నాయి. కనుక చూసుకుంటే మన కృష్ణానదిలో మొదలైన నీళ్ళు అప్పర్ భద్రా పేరు మీద ఎలాంటి జాతీయ హోదా లేని ప్రాజెక్టుకు 5,300 కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయించడం అంటే పూర్తిగా ఎన్నికల రాజకీయం ఇది. అంటే ఎన్నికలకు వస్తే మాత్రమే, ఎన్నికల రాజకీయం అయితే మాత్రమే మీరు డబ్బులు కేటాయిస్తారా అనే ఒక వాదన, ఒక విమర్శ కేంద్ర ప్రభుత్వం మీద వినిపిస్తున్నది. అప్పర్ భద్రా ప్రాజెక్టుకు కనుక నిధులు ఇవ్వడంతో పాటు అది నిజంగా నిర్మాణం అయితే భద్రా నదిలో వరద పూర్తిగా తక్కువవుతుంది, దాని ద్వారా కృష్ణానది వరద పోతుంది. ఇవన్నీ చూస్తే మొత్తం మీద రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు అపారమైన నష్టం కలిగే అవకాశం ఉన్నది. అంటే కావాలని కర్ణాటకలో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, బీజేపీ ప్రభుత్వమే రాష్ట్రంలో కేంద్రంలో ఉంది కనుక మేము ఇష్టం ఉన్నట్టు చేస్తాం, ఎవరైతే వ్యతిరేకిస్తారో వారికి మాత్రం గుండు సున్నా చూపెడతాం. ముఖ్యంగా ఎదిరించే పార్టీలకు, ఆ పార్టీల అధికారంలో ఉన్న పార్టీ రాజకీయ రాష్ట్రాలలో ఇంకా ఎండగొడతాం అని చెప్పి బీజేపీ ప్రభుత్వం భావిస్తుందని అనుకోవచ్చు. కనుక ఈ అప్పర్ భద్రా ప్రాజెక్టు వల్ల మనకు కింది రాష్ట్రాలకు నష్టం కావడమే కాకుండా నిధుల కేటాయింపులో కూడా కేటాయించాల్సిన నిధులను కేటాయించకుండా, అందుకని 2 లక్షల హెక్టార్లకు పైగా ఆ భూభాగాన్ని మన సాగునీటి వసతి కల్పించే ప్రాజెక్టులు మాత్రమే జాతీయ హోదా ఇవ్వాలి. ఎలాంటి జాతీయ హోదా లేకుండా అప్పర్ భద్రాకు 5,300 కోట్లు కేటాయించడం అనేది ఉభయ తెలుగు రాష్ట్రాలను అవమానించడమే, తెలుగు రాష్ట్రాల ప్రజలను అవమానించడమే, బీజేపీకి ఇది రాజకీయంగా నష్టం కలుగుతుందని విశ్లేషకులు అంటున్నారు. ఏదైనా సరే మొత్తం మీద ఇట్లా పక్షపాత రాజకీయాలకు, ఎన్నికల రాజకీయాలకు ఊతమిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని సర్వత్రా విమర్శలు ఎదుర్కొంటుంది. ఇది ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెడతారా, ఎన్నికల దాకా ప్రజలు దీన్ని మర్చిపోతారా, ఉంచుకుంటారా, జ్ఞాపకం పెట్టుకొని మరి బీజేపీని మరి పాతాళానికి తొక్కుతారా అనేది ప్రజలు తెలుస్తారు, కాలమే నిర్ణయిస్తుంది. ఏదేమైనా సరే ఈ పక్షపాత రాజకీయాలకు, నిధుల కేటాయింపులో పక్షపాతాలకు తావివ్వకుండా ఫెడరల్ స్ఫూర్తిని నిలబెట్టాలి. రాష్ట్రాల సమాహారమే, గ్రామాల సమాహారమే మండలము, మండలాల సమాహారమే జిల్లా, జిల్లాల సమాహారమే రాష్ట్రము, రాష్ట్రాల సమాహారమే మరి దేశం అనే ఒక ఇంగిత జ్ఞానంతో ప్రవర్తిస్తే తప్పనిసరి భారత ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. పార్టీలు శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం అనే నానుడి అనే ఒక ఎరుకను, స్పృహను కలిగి ఉంటే బాగుంటుందని బీజేపీ రాష్ట్ర మన బీజేపీ పాలకులకు ప్రజలు ఒక రకంగా హెచ్చరిస్తున్నారు. నమస్కారం.